జైని విశ్వ కావాలనే రెచ్చగొడుతూ ఉంటాడు. జైతో విశ్వ ఛాలెంజ్ చేస్తూ ఉంటాడు. నీ శాడిజాన్నే నువ్వు ప్రేమ అనుకుంటున్నావే తప్ప జానుకి నీపై ఎటువంటి ప్రేమ కూడా లేదు అని అంటూ ఉంటాడు విశ్వ. దాంతో ఉరిమి ఉరిమి చూస్తూ ఉంటాడు జై. నిజం, నేను చెప్పేది నిజం. కావాలంటే ఈరోజు రాత్రి నువ్వు ఇంటికి వెళ్ళే వరకు జాను భోజనం చేయకుండా నీకోసం వేచి ఉంది ఉందనుకో, జానుకి నీపై ప్రేమ ఉన్నట్టు. అలా కాకుండా నువ్వు ఇంటికి వెళ్ళకముందే జాను తినేసిందనుకో, నీపై ప్రేమ లేనట్టు అని విశ్వ జైతో ఛాలెంజ్ చేస్తాడు. ఇక ఛాలెంజ్ ప్రకారమే జై ఇంటికి లేట్గా వస్తాడు. జై కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది జాను. జైకి కాల్ చేసినా కూడా జాను కాల్కి ఆన్సర్ ఇవ్వడు జై. అలాగే డైనింగ్ టేబుల్ దగ్గరే కూర్చొని నిద్రపోతుంది జాను. కానీ తన ఫేస్కి పెదవి పక్కన ఒక అన్నం మెతుకుంటుంది. అది గమనించుకోదు జాను. అలా కూర్చొని నిద్రపోతూ ఉండగా ఒక నల్ల పిల్లి వచ్చి అక్కడున్న మూతలన్నీ తీసేసి అన్నం తింటుంది. జాను అది కూడా గమనించుకోదు. జై రాగానే ఆలస్యమైందండి ఈరోజు, తొందరగా రండి వడ్డించేస్తాను అని అంటూ ఉంటుంది జాను. కానీ జాను ఫేస్కున్న అన్నం మెతుకు అక్కడ బౌల్స్ మూతలన్నీ ఓపెన్గా ఉండడం చూసి జాను తినేసిందని అపార్థం చేసుకుంటాడు జై. నాకేమీ అవసరం లేదు అని అంటూ సోఫాలో కూర్చొని పైకి వెళ్ళిపోతాడు జై. చేసేది లేక వండిందంతా డస్ట్బిన్లో వేసేస్తూ ఉంటుంది జాను. నేను రాకముందే తిన్నది కాకుండా డస్ట్బిన్లో వేసేస్తుందా రైస్ని అని కోపగించుకుంటాడు జై. ఇప్పుడు జాను జైల మధ్య అపార్థాలు తలెత్తుతాయా? జానుని కూడా టార్చర్ పెడతాడా జై? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.